హైదరాబాద్ లో తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన పూలే దంపతుల విగ్రహాల సాధన దీక్షకు వివిధ రాజకీయ ప్రతిపక్షాలు, ప్రజా సంఘాల నాయకులు మద్దతు ప్రకటించారు. ఆ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ దీక్షకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావు, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ, వామపక్ష తెలంగాణ జనసమితి నాయకులు హాజరయ్యారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా వివక్ష చూపుతున్నారని వ్యక్తులు మండిపడ్డారు. స్వార్థ రాజకీయాల కోసం ఈ వర్గాలకు అనుకూల నిర్ణయం తీసుకుంటున్నట్లు నటిస్తున్నారని ఈ సందర్భంగా జాజుల ఆరోపించారు. సావిత్రిబాయి పూలే జయంతి వర్ధంతిలను గత 8 ఏళ్ల నుంచి చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సమావేశంలో విగ్రహాలు ఇంతవరకు ఏర్పాటు చేయకపోవడం వివక్ష గురి పూలే దంపతుల విగ్రహాలను ఏర్పాటు చేసేంత వరకు తమ ఉద్యమం కొనసాగుతోందని స్పష్టం చేశారు. ఎంత బలమైన నాయకుడైనా కీలక సమయంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో బలహీనంగా మారిపోతారని, ఈ విషయాన్ని ప్రధాని నరేంద్ర మోడీ గ్రహించాలని సూచించారు మందకృష్ణ మాదిగ.
మాట్లాడమంటే మా ఓబీసీలను అవమానిస్తారా అని చెప్పి వీళ్ళు బీజేపీలు మాట్లాడుతున్నారంట. అంటే ఓబీసీల మీద అంత ప్రేమ నిజంగా బీజేపీ వాళ్ళకు ఉంటే మరి ఓబీసీ రిజర్వేషన్ పెరగాలి కానీ ఈబీసీ రిజర్వేషన్ ఎట్లా పెరిగినాయనే మాటకు మనం గట్టిగా నిలదీయాల్సిన సమయం ఖచ్చితంగా ఆసన్నమైందని కూడా మీరు మర్చిపోద్దని సరే నేను కోరుతున్నాను. మళ్ళీ చెప్తున్నా, ఏ కారణాల వల్లనైనా సరే రేపు ఇంకొక 5 ఏళ్ళు ఉంటుందేమో, లేదా 10 ఏళ్ళు ఉంటుందేమో, లేదా మళ్ళీ మధ్యలో ఏదైనా ఊడిపోతుందేమో. ఒక విషయం మాత్రం గమనించండి, ఇప్పుడు ఎంత బలంగా ప్రధానమంత్రిగా కనిపిస్తున్నా కూడా ఒక కీలకమైన సమయంలో అదంతా ఉత్తీర్ణం తేలిపోతుంటది. మనకు మెజార్టీ చూస్తే బీజేపీ చాలా బలంగా కనిపిస్తుంటది. నరేంద్ర మోడీ గారిని చూస్తే దేశంలో బలమైన ప్రధానమంత్రి కనిపిస్తుంటారు. కానీ కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో విఫలము అవుతే అవి ఎంత బలంగా ఉన్నా కూడా మన బలహీనంగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు గమనించండి, తప్పుడు నిర్ణయం ఎమర్జెన్సీ తీసుకురావడం వల్ల ఊడ్చుకోపోయింది. అంటే ఒక బలమైన నేత ప్రపంచం చూడడానికి తుడుచుకుపోవడానికి మధ్యలో ఒక సంవత్సరమే పట్టింది కాలం. ఎమర్జెన్సీకి ముందు, ఎమర్జెన్సీ తర్వాత. ఎమర్జెన్సీకి ముందు ప్రపంచాన్ని ప్రభావితం చేసే గొప్ప మహిళా నేతగా కనిపించింది ఇందిరాగాంధీ. కానీ ఆమె తప్పుడు నిర్ణయం వల్ల ఒక సంవత్సరంలోనే మళ్ళీ కూలిపోయింది. అంటే మోడీలను దోసుకునే వాళ్ళుగా మాట్లాడమంటే మా ఓబీసీలను అవమానిస్తారా అని చెప్పి వీళ్ళు బీజేపీలు మాట్లాడుతున్నారంట. అంటే.